Nellore నగరంలోని స్థానిక ఇందిరాభవన్ నందు nellore పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కొప్పుల రాజు NSUI కాంగ్రెస్ మైనారిటీ నేతలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా nellore పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో విజయం సాధించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అందుకు అనుగుణంగా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Chevuru Devakumar Reddy, PCC member Udatha Venkatrao, Sheikh Fayaz, NSUI కార్యకర్తలు, ముస్లిం మైనారిటీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ మరియు NSUI వింగ్స్కి సంబంధించినటువంటి మంచి యాక్టివిస్ట్, మరి అదేవిధంగా మైనారిటీకి సంబంధించినటువంటి మరి కార్యకర్తలందరినీ పిలిచి వచ్చే ఎలక్షన్స్లో వారి బాధ్యతలు, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఎందుకు ఓటు వేయాలి అనే విషయాలు ప్రజలకు ఎట్లా నచ్చ చెప్పాలి, గడప గడపకి వెళ్ళి ఎలా ప్రచారం చేయాలి అనే విషయాలు చెప్పేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారిలో ఉన్నటువంటి ఉత్సాహం, వారిలో ఉన్నటువంటి పట్టుదల చూస్తుంటే మాకెంతో ఆత్మవిశ్వాసం కలుగుతుంది. తప్పకుండా మా జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ విభాగాల్లో ఉన్నటువంటి మన కార్యవర్గ సభ్యులందరూ కూడాను మన యూత్ కాంగ్రెస్, NSUI, మైనారిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడాను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థుల విజయం కోసం తప్పక మంచిగా కృషి చేస్తారని, ప్రజల్లోకి ఈ యొక్క సందేశాన్ని తీసుకొని వెళ్తారని, ఇప్పుడు దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరం ఎందుకు, మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎందుకు రావాలి అనే విషయాల మీద ప్రజలకి మరి చక్కగా చెప్పి ప్రజల మద్దతు చూరగొంటారని మేము ఆశిస్తున్నాం.
స్థానిక ఇందిరాభవన్లో జిల్లా యువజన కాంగ్రెస్ ముఖ్యమైనటువంటి అన్ని మండలాల్లో నుంచి nellore నగరంలో, కావలి పట్టణంలో, అదేవిధంగా అన్ని మున్సిపాలిటీల నుంచి వచ్చినటువంటి యువకులు, అదేవిధంగా విద్యార్థి విభాగం NSUI విద్యార్థులు అందరితో ఒక సమావేశాన్ని వాళ్ళకు ఒక సందేశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పుల రాజు గారు ఒక సందేశం, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను ఒక సందేశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో వాళ్ళు నిర్వర్తించాల్సినటువంటి కార్యక్రమం ఏ విధంగా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని తీసుకుపోయి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు రూపంలో ప్రజల్లోకి పోయి వాళ్ళకి ఏ విధంగా ఎలక్షన్ సిస్టాన్ని ప్రజల్లోకి పోయి కాంగ్రెస్ పార్టీ అవసరం ఈ దేశానికి రాష్ట్రానికి అని చెప్పే ఒక మోటివేషన్ చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా కూడా ఈనాడు వీళ్ళందరూ అనుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా ఉందనుకోవడం పొరపాటు. ఈ ఎన్నికలు 78 ఎన్నికలకి శ్రీకారం చుడుతుంది. 78లో ఇందిరాగాంధీ ప్రభంజనం, ఆనాడు దేశంలో ఉండే పార్టీలన్నీ ఆ ఇందిరాగాంధీని బహిష్కరించి పార్టీలోంచి వెలివేస్తే ఆనాడు ఈ దేశ ప్రజల్ని ప్రభావితం చేసింది ఇందిరాగాంధీ. ఆనాడు ఆమె ప్రజల మధ్యలోకి వచ్చింది, ఒక ప్రభంజనం సృష్టించింది. సామాన్యుడు ఎమ్మెల్యే అయ్యాడు. ఆమెను వ్యతిరేకించిన పెత్తందారులందరూ మట్టి గడిచిపోయారని చెప్పి నేను మనం చేస్తున్నా సోదరులారా. ఇది అటువంటి ఎన్నికే ఈ రోజు జరగబోయేది. ఈ భారతదేశంలో అటువంటి ఎన్నిక, ఈ రాష్ట్రంలో జరిగేదట్టు ఎన్నిక నేను చెప్తున్నాను. నేను చిన్నవాటి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. ఇది అండర్ కరెంట్. ఈ ఎన్నిక పైకి కనబడేది ఒకటి, కింద జరిగేది ఒకటి అని చెప్పి నేను మనం చేస్తున్నాను సార్. కొప్పుల రాజు గారి విజయం తప్పకుండా మీకు చాప కింద నీరులాగా జరుగుతుంది అనేది నేను వాస్తవంగా చెప్తున్నాను. ఇది ఎన్నికల వాగ్దానాల్లో ఎన్నికల కోసం చెప్పేది కాదు. ప్రతి దళితుల్లో, ప్రతి బలహీన వర్గాల్లో పనిచేసే వ్యక్తి అని ఆలోచిస్తున్నా. ఇది ఒక చర్చ మొదలైంది. నామినేషన్ వేసిన తర్వాత ఈరోజు ఆ చర్చ మొదలై ఎప్పుడైనా వేవ్ అనేది లాస్ట్ 1 వీక్లోనే వేవ్ టర్న్ అవుతుంది. ఆ వేవ్ అనేది మొదలైన తర్వాత ప్రపంచాన్ని ఎవరు ఆపలేరు. ఈరోజు రాహుల్ గాంధీ కూడా, నేను ఆ రోజే చెప్పాను జోడో యాత్రలో సార్, నేనేం చెప్పానంటే మా కుటుంబం రోడ్డు మీదకి రాకూడదు, రోడ్డు మీదకి వచ్చిన తర్వాత దాన్ని ఎవరు ఆపలేరు. ఆ ఇందిరాగాంధీ కుటుంబం రోడ్డు మీదకి వస్తే వీళ్ళెవరు ఆ ప్రపంచానికి తట్టుకోలేరని చెప్పాను. అట్టే ఆయన అన్ని రాష్ట్రాల్లో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ప్రభంజనం సృష్టించాడు. ఆయన దాటికి తట్టుకోలేక నానా బాధలు పడుతున్నాడు నరేంద్ర మోడీ అని చెప్పి నేను మనం చేస్తాం. అందువల్ల ఈనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థానికి కొప్పుల రాజు గారికి nellore జిల్లా కాంగ్రెస్ ఈ పార్లమెంటు నియోజకవర్గంలో బ్రహ్మరథం పట్టబోతున్నారు. మేము విజయం సాధించబోతున్నాం. ఈ అభ్యర్థుల కన్నా ఆయన మెరుగైన అభ్యర్థి, సేవ చేసే దృక్పథం ఉండే ఆయన కాబట్టి తప్పకుండా ఆయన ఓట్లేయమని చెప్పి ఇంతమంది మైనార్టీ సోదరులు, ఇంతమంది యూత్ కాంగ్రెస్ సోదరులు, ఇంతమంది NSUI సోదరులు వచ్చి స్వచ్ఛందంగా పనిచేసేదానికి సిద్ధమయ్యారని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.